మన గోదావరి జిల్లాల వాళ్ళ గురించి చెప్పాలి అని అంటే పండగలకు కానీ, శుభకార్యాలకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ చక్కగా సాంప్రదాయాలకి పద్ధతులకి పెట్టింది పేరని అంటూ ఉంటారు. చేసుకుంటే గోదావరి జిల్లాల వాళ్ళ అమ్మాయినే చేసుకోవాలి. చక్కగా అల్లుడికి ఎన్ని మర్యాదలు చేస్తారో, ఎంత చక్కగా చూస్తారో, బంధువులు వచ్చినా బయట వాళ్ళు వచ్చినా సరే చక్కగా పలకరిస్తూ ఉంటారు, వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు, మర్యాదలు చక్కగా చేస్తారు. ఎంత తిన్నా ఇంకా తినండి అని వడ్డిస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటే ఇంకా ఉండండి ఇంకో నాలుగు రోజులు ఉండండి అని చెప్పేసి ఇలా బతిమలాడుతూ ఉంటారు. నిజంగా గోదావరి జిల్లాల వాళ్ళ మర్యాదలు చాలా బాగుంటాయని మన గురించి చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు చూస్తుంటే రోత పుట్టే విధంగా ఉన్నాయి. ఏ సిటీ వాళ్ళు అంత చక్కగా చేసుకుంటున్నారు, మనం ఎందుకు చేసుకోకూడదని చెప్పేసి గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా పెళ్ళిళ్ళని సిటీలో ఉన్న వాళ్ళలాగా చేసుకుంటున్నారు. ఈ మధ్య గోదావరి జిల్లాల వాళ్ళు కూడా ట్రెండ్ నేర్చుకున్నారు. సిటీ వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మనం కూడా అలా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా సిటీలో చేసుకునే వాళ్ళ పెళ్ళిళ్ళలాగా చేసేస్తున్నారు. మన పండగలు కానీ మన ఇళ్లలో పెళ్ళిళ్ళు కానీ చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. ఎంత దూరాన్ని ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా పెళ్ళిళ్ళకి వస్తూ ఉంటారు. మరి సిటీలో వాళ్ళు చేసుకున్నట్టే మళ్ళీ గోదావరి జిల్లాలో వాళ్ళు అదేలాగా చేసుకుంటే ఏం అందంగా ఉంటుంది చెప్పండి. దూరం నుండి కూడా ఫ్రెండ్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. మీ పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయో చూడాలనుకుంటున్నామని అనేవాళ్ళు కూడా చాలామంది కనబడుతూ ఉంటారు. కానీ గోదావరి జిల్లాలో ఒక పెళ్లి చూసాం, అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటి మొత్తం పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, చుట్టూ ఉన్న బంధువులు, ఆడవాళ్ళు, బ్యాండ్ వాయించేవాళ్ళు, వీళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి డ్యాన్సులు వేస్తున్నారు. అసలు గోదావరి జిల్లాలో ఇలాగ పెద్దగా రోడ్ల మీదకి వచ్చి డ్యాన్సులు వేసేవాళ్ళు ఎవరు ఉండరు. పెళ్ళి అనగానే ఆ పెళ్లి మండపంలో పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళు సరదాగా ఏదో చేస్తారు తప్ప అసలు పెళ్లి కూతురు తల వంచితే మళ్ళీ పైకెత్తే పరిస్థితి ఉండదు. అంత చక్కగా సాంప్రదాయంగా ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత కారులో ఊరేగించడం కానీ, గుర్రబండి మీద ఊరేగించడం కానీ, పల్లకీలో ఊరేగించడం ఇలాంటివి చక్కగా అందంగా చేస్తారు. కానీ ఏంటో రోడ్ల మీదకి వచ్చి బ్యాండులు వాయించుకుంటూ ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా లేకుండా డ్యాన్సులు వేస్తున్నారు. చాలామంది కామెంట్లు అంటున్నారు, ఏంటిది పెళ్ళైనా, పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారే చేసుకుంటాం, పద్ధతిగా మన ఆచారాలు సాంప్రదాయాల ప్రకారం చేసుకోవాలి, ఇలా రోడ్ల మీదకి వచ్చి గంతులేయడం ఏంటి, ఇందులో పెళ్లి కూతురు ఎవరో తెలియట్లేదు, పెళ్లి కొడుకు ఎవరో తెలియట్లేదు, అసలు పెళ్లి కూతురు సిగ్గుపడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది, మనం మనం సిగ్గుపడే పరిస్థితికి వచ్చింది, రోడ్ల మీదకి వచ్చి బ్యాండ్ వాయించే వాళ్ళతోటి డ్యాన్సులు వేస్తారా అని ఇలా కామెంట్లు చేస్తున్నారు. అంటే చూడండి గోదావరి జిల్లాల వాళ్ళు ఏ రకంగా పరువు తీసేసుకుంటున్నారో. ఎంత కోటీశ్వర్లైనా ఎంత గ్రాండ్గా పెళ్లి చేసినా కూడా మన పద్ధతులు ఆచారాల ప్రకారమే చేస్తాం. కానీ వాటిని తప్పి సిటీలో ఉన్న వాళ్ళలాగా చేస్తే ఇంకా అక్కడికి ఇక్కడికి తేడా ఏముంది? అయితే అందరూ అంటున్నారు, ఏంటి మనం గోదావరి జిల్లాలో పెళ్లి చూస్తున్నామా, ఇంకెక్కడైనా వేరే సిటీలో పెళ్లి చూస్తున్నామా అన్న విధంగా అయిపోయింది. మెయిన్ రోడ్డు మీద షాపుల వాళ్ళు అందరూ ఉండగా డ్యాన్సులు వేస్తున్నారు, ఇదేం విచిత్రం అని చెప్పేసి అందరూ అంటున్నారు.
గోదావరి జిల్లాలో అనగానే రుచికరమైన ఫుడ్ వండుతారు, ఎక్కడా లేనన్ని రకాల భోజనాలు పెడతారు. నిజంగా అవి ఎంతో టేస్టీగా ఉంటాయని చెప్పి మన మన భోజనాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అన్ని రకాలుగా కూడా మన గోదావరి జిల్లాలకు మంచి పేరున్నప్పుడు ఆ పేరును ఎందుకు పోగొడుతున్నారో అర్థం కావట్లేదు. అలాగే పెళ్ళిళ్ళలో భోజనాలు పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం ఎన్ని రకాలు పెడుతున్నారో. ఇక్కడ సిటీలో ఎన్ని రకాల పిండి వంటలతో భోజనాలు పెడతారో, ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా క్యాటరింగ్ ఇచ్చేసి అన్ని రకాల భోజనాలు పెడుతున్నారు. అసలు అవి లెక్క పెట్టడానికి కూడా అందనంత విధంగా ఉన్నాయి. అవన్నీ తింటారో లేదో కూడా అర్థం కాని పరిస్థితి. అని ఇంతకుముందు కాలం పెళ్ళిళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి చూడండి ఎంత మార్పు వచ్చిందో. అప్పుడు కాలంలో పెళ్ళికి ఏ ఐటమ్స్ పెట్టాలో అవే ముఖ్యమైన ఐటమ్స్ పెట్టేవారు. చక్కగా అందరినీ పిలుచుకుని సింపుల్గా పెళ్ళిళ్ళు చేసుకునేవారు. కానీ ఇప్పుడు లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు తీసుకుని డెకరేషన్లు చేసుకుని ఇన్ని రకాల ఐటమ్స్ తోటి భోజనాలు పెడుతున్నారు. పల్లెటూరు పెళ్ళిళ్ళు చాలా అందంగా ఉంటాయి. మళ్ళీ అలాంటి సాంప్రదాయాలు మనం చూడలేము, అక్కడికి వెళ్ళి చూద్దామని అనుకునే వాళ్ళు కూడా నిరాశ చెందుతున్నారు. సిటీలో చేసినట్టే పెళ్ళిళ్ళు అక్కడ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆ రోజున క్రికెట్ మ్యాచ్ ఉంటే క్రికెట్ మ్యాచ్ని ప్లే ప్లే చేస్తున్నారు. ఈ వెడ్డింగ్ షూట్స్ అని పెళ్ళికి ముందే వెడ్డింగ్ షూట్లు తీసేసి వాటిని కూడా అక్కడ ప్లే చేసి అందరూ కూర్చుని నవ్వుకుంటూ సరదాగా గడుపుతున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఏంటంటే బెల్లీ డ్యాన్సులు పెడుతున్నారు. రష్యన్ అమ్మాయిలను తీసుకొచ్చి ఒంటి మీద బట్టలు లేకుండా బెల్లీ డ్యాన్సులు పెడుతున్నారు. అంటే పెళ్లి జరుగుతూ ఉంటే మొత్తం బంధువులందరి మధ్యన ఆ ఖాళీ ప్లేస్లో ఈ అమ్మాయిలు డ్యాన్సులు వేసుకుంటూ బంధువులతో పలకరిస్తూ అలా అంటూ ఇలా అంటూ డ్యాన్సులు పెడుతున్నారు. అంటే ఈ వచ్చిన బంధువులు పెళ్లి చూడాలా లేకపోతే ఈ గుడ్డలిప్పుకున్న అమ్మాయిని చూడాలా? అంటే చూడండి ఎంత అసహ్యంగా చేస్తున్నారో. అది ఏమన్నా పబ్బా పార్టీయా? పెళ్ళన్నప్పుడు చక్కగా సాంప్రదాయంగా చేసుకుంటుంటే ఈ మధ్యలో ఈ డ్యాన్సర్లు తీసుకొచ్చి గుడ్డలిప్పుకుని డ్యాన్సులు వేయడం ఏంటండి? పెళ్ళన్నప్పుడు చిన్న వాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా పెద్దవాళ్ళు అందరూ వస్తారు. మరి అలాంటి వాళ్ళందరికీ ఈ రష్యన్ అమ్మాయిల్ని వాళ్ళని వీళ్ళని డ్యాన్సర్లు తీసుకొచ్చి వాళ్ళ మీద పడుతూ గుడ్డలు ఇప్పుకొని ఇలా డ్యాన్సులు చేస్తే అసలు ఏంటండి అర్థం? అసలు ఇలాంటి ఏంటి ఈ కొత్త రకం ఆచారాలు ఏంటో అర్థం కావట్లేదు. అంటే ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ డ్యాన్స్ వేసే అమ్మాయిని చూస్తారు తప్ప ఆ పెళ్ళిని మాత్రం ఎవరూ చూడరు. ఇదా అండి మన సాంప్రదాయాలు. మరి వీళ్ళ వెనకాలన్న పెద్దవాళ్ళు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదో, లేకపోతే వాళ్ళు చెప్పినా సరే వీళ్ళు వినట్లేదో ఏంటో అర్థం కావట్లేదు. చూడండి, కొంతమంది చక్కగా పెళ్లి సాంప్రదాయబద్ధంగా చేసుకుని తక్కువ మంది బంధువులు పిలుచుకుని చేసుకుంటారు. పెళ్ళి అయిపోయిన తర్వాత రిసెప్షన్ అంటూ పెట్టుకుని అందరినీ పిలుచుకుని చేసుకుంటారు. అలా చేసుకున్నా కొంచెం పర్వాలేదు. కానీ డైరెక్ట్గా ఒక పక్కన పెళ్లి జరుగుతుంటేనే ఇలాంటి ప్రోగ్రాంలన్నీ పెడితే వచ్చిన వాళ్ళు పెళ్ళిని చూడాలా, ఈ గుడ్డలిప్పుకుని డ్యాన్స్లు వేసి ఆడాలని చూడాలా? చూడండి, అసలు కొంచెం కూడా ఆలోచన లేకుండా ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు పెళ్ళి అన్నప్పుడు దూర ప్రాంతాల నుండి బంధువులు అందరూ వస్తుంటారు. చాలా రోజుల తర్వాత కలుసుకునే వాళ్ళు ఉంటారు. అందరూ ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. అందరూ కలుసుకున్నప్పుడు సరదాగా నాలుగు మాటలు మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ మధ్యలో ఇలాంటి ప్రోగ్రాంలన్నీ పెట్టి ఆ పెళ్ళికొన్న అందాన్ని కూడా పాడు చేస్తున్నారు.
చాలామంది అంటూ ఉంటారు ఇప్పటికీ, చేసుకుంటే గోదావరి వాళ్ళ అమ్మాయిని చేసుకోవాలి, చక్కగా ఎంతో మర్యాదలు చేస్తారు, అల్లుడిని చాలా బాగా చూసుకుంటారని అంటారు. కానీ ఇప్పుడు అంతా తుస్సే అయ్యింది. సిటీలో వాళ్ళలాగానే వీళ్ళు కూడా తయారైపోతున్నారు. ఇప్పుడు చదువుకున్న పిల్లలు అయిపోయారు. వాళ్ళ కొత్త ట్రెండ్లు ఏంటనేది ఈ పిల్లలు అందరికీ తెలుసు. ఇంకా తల్లిదండ్రుల మీద పడుతున్నారు, మేము పెళ్లి చేసుకుంటే ఇలా చేసుకోవాలి, నా పెళ్ళికి ఈ ప్రోగ్రాం పెట్టాలి, నేను ఇలా తయారవ్వాలి, ఇలా డ్యాన్సులు వెయ్యాలి అని చెప్పేసి ఇలా తల్లిదండ్రుల మీద ఫోర్స్ చేయడం, తల్లిదండ్రులు కూడా పిల్లల ఇష్టాలని కాదని అని చెప్పలేకపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారనమాట. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏమీ తెలియదులే, చక్కగా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా చేసుకుంటారని అనుకుంటున్నాం. కానీ వాళ్ళు కూడా సిటీ పద్ధతుల్లోకి వచ్చేస్తున్నారు. సిటీలో చేసుకునే వాళ్ళలాగానే మేము చేసుకోవాలని రెడీ అయిపోతున్నారు. ఇక్కడ డబ్బుకు కూడా ఎవరు కూడా వెనకాడట్లేదు. గోదావరి జిల్లాల వాళ్ళు అన్నప్పుడు సాంప్రదాయాలకి, ఆచారాలకి, మర్యాదలకి పెట్టింది పేరు. మరి ఆ పేరుని చక్కగా కాపాడండి. కానీ డబ్బు ఖర్చు పెట్టుకుని అందంగా గ్రాండ్గా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి మనసులో ఉంటుంది. ఆ పెళ్లి చేసే కాసేపు కూడా సాంప్రదాయబద్ధంగా చేయండి. పెళ్ళి అయిపోయిన తర్వాత తర్వాత ఏదైనా రిసెప్షను అలాంటివి పెట్టుకుని ఇంకప్పుడు ఎన్ని డ్యాన్సులు వేసుకున్నా ఏమీ పెద్దగా పర్వాలేదు. కానీ పెళ్ళి జరుగుతుంటేనే ఓ పక్కన బెల్లి డ్యాన్సులని ఇలాంటివన్నీ పెడుతున్నారు. ఏంటి గోదావరి వాళ్ళు కూడా ఇలా తయారయ్యారు, గోదావరి వాళ్ళు వచ్చి రోడ్ల మీదకి డ్యాన్సులు వేస్తున్నారని అందరూ అసహ్యంగా చెప్పుకుంటున్నారు. చూడండి, గోదావరి జిల్లాలకు ఉన్న మంచి పేరుని పోగొట్టుకోకుండా ఉండాలి అని అంటే వెనకాలన్న పెద్దవాళ్ళు కూడా పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. అమ్మ, మన సాంప్రదాయాలు మన ఆచారాలు ఇవి, పెళ్ళి అయిన తర్వాత అప్పుడు ఎన్ని పార్టీలన్నా చేసుకోండి అని చెప్పేసి పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పండి. ఇక్కడ సిటీలో చేస్తున్నారు, మనము అలాగే చేసుకుందాం, ఇంకెప్పుడు పాతకాలం చింతకాయ పచ్చళ్ళలాగానే చేసుకోవాలా అని ఇలా మాత్రం మాట్లాడకండి. ప్రతిదీ పాతకాలం పాతకాలం అని అనుకుంటాం కానీ ఇప్పుడు చాలామంది వెనక్కే వెళ్తున్నారు. పాతకాలం వస్తువులు వాడుతున్నారు, పా పాతకాలం లాగానే ఉండాలనుకుంటున్నారు. సెల్ ఫోన్లు ఇవి వచ్చాక అంతా చెడిపోయాము, అసలు ఏది వాడకుండా మళ్ళీ పాతకాలానికే వెళ్దామని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. గోదావరి జిల్లాలో అంటే ఒక మంచి పేరుంది, ఆ పేరుని మాత్రం ఎవ్వరూ పోగొట్టకండి. చూడండి, సంక్రాంతి పండుగ వచ్చిందని అంటే ఎక్కడెక్కడ వాళ్ళు గోదావరి జిల్లాలకు వస్తారు. ఎందుకు? అక్కడ సాంప్రదాయాలు ఆచారాలు ఇవన్నీ చూద్దాం, చక్కగా ఎంజాయ్ చేద్దామని వస్తారు. వాటిని అన్నింటినీ పోగొట్టేస్తున్నాం, సిటీ వాళ్ళలాగా తయారైపోతున్నాం. ఇప్పుడు మీరు ఎన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టినా మన సాంప్రదాయాలను పక్కన పెట్టేసి ఇలా డ్యాన్సులు వేస్తే అది చూడడానికి ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పండి. కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఇలాంటివన్నీ ఆలోచించండి.